ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పెన్షనర్లందరికీ సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. మీరందరూ ఎంతో కాలంగా అంటే దాదాపు కొన్నేళ్లుగా అత్యంత ఆసక్తితో ఎదురు చూస్తున్న ఒక కీలక అంశంపై ప్రభుత్వం నుండి ఒక సానుకూల ప్రకటన రాబోతుంది. అదే 18 నెలల డిఏడిఆర్ బకాయిల చెల్లింపు వ్యవహారం. ఈ బకాయిలు వస్తాయని కోటి ఆశలతో ఉన్న ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం చెప్పింది? అసలు ఈ అరియర్స్ ఆగిపోవడానికి కారణం ఏంటి? భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉందా అనే పూర్తి వివరాలను విశ్లేషిస్తున్నామండి. ఇక విషయంలోకి వెళ్తే దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రభుత్వం ఒక భారీ షాకింగ్ న్యూస్ చెప్పింది. గత 18 నెలలుగా పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ బకాయిలను చెల్లించే ప్రసక్తే లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అసలు ఈ సమస్య ఎక్కడ మొదలైందంటే 2020 సంవత్సరంలో ప్రపంచాన్ని వణికించిన కోవిడ్-19 మహమ్మారి సమయంలో దేశ ఆర్థిక పరిస్థితి అతలకుతలం కావడంతో ప్రభుత్వం ఒక కఠిన నిర్ణయం తీసుకుంది. ఆ సమయంలో అంటే జనవరి 2020 నుండి జూన్ 2021 వరకు సుమారు 18 నెలల పాటు పెరగాల్సిన కరువు భత్యాన్ని ప్రభుత్వం నిలిపేసింది. అప్పటి నుంచి ఈ 18 నెలల కాలానికి సంబంధించిన బకాయిలు తమకు అందుతాయని ఉద్యోగులు ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఆ ఆశలపై నీళ్లు చల్లింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్వయంగా వెల్లడించింది. పార్లమెంటు సమావేశాల సందర్భంగా ముఖ్యంగా లోక్సభ మరియు రాజ్యసభలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు ప్రభుత్వం లిఖితపూర్వక సమాధానం అయితే ఇచ్చింది. సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ భదోరియా లోక్సభలో ఈ బకాయిల గురించి ప్రత్యేకంగా ప్రశ్నించగా, కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి దీనిపై కీలక వివరణ అయితే ఇవ్వడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఆ 18 నెలల కాలానికి సంబంధించిన అరియర్స్ విడుదల చేసే ఉద్దేశం ప్రస్తుతానికి ప్రభుత్వానికి లేదని తేల్చి చెప్పారు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై దాదాపు 34,000 కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుందని, ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అది సాధ్యం కాదని ఆయన వివరించారు. ఎందుకు ఈ బకాయిలను నిలిపివేయాల్సి వచ్చిందో ప్రభుత్వం చాలా స్పష్టంగా వివరించింది. కరోనా కష్టకాలంలో దేశం ఎదుర్కొన్న ఆర్థిక సంక్షోభం తక్కువది కాదు. ఆ సమయంలో పేద ప్రజలను ఆదుకోవడానికి ఉచిత రేషన్ పథకాలకు, కరోనా వ్యాక్సిన్ల తయారీ మరియు పంపిణీకి, అలాగే ఆరోగ్య మౌలిక సదుపాయాల కల్పనకు భారీగా నిధులు అవసరమయ్యాయి. మౌలిక వసతులు కల్పన మరియు సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రభుత్వం ఆ నిధులను మళ్లించాల్సి వచ్చిందని మంత్రి పేర్కొన్నారు. అంటే సమాజంలోని అణగారిన వర్గాల ప్రయోజనాల దృష్ట్యా మరియు దేశ ఆర్థిక స్థిరత్వం కోసం ఉద్యోగుల డిఏ బకాయిలను త్యాగం చేయక తప్పలేదని ప్రభుత్వం వాదిస్తుంది. ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక బాధ్యతలు మరియు బడ్జెట్ పరిమితుల వల్లే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని వారు స్పష్టం చేశారు. ఈ ప్రకటనతో సుమారు 48 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు 67 లక్షల మంది పెన్షనర్లు తీవ్ర నిరాశకు గురయ్యారు. చాలామంది రిటైర్డ్ ఉద్యోగులు తమ వైద్య ఖర్చుల కోసం లేదా పిల్లల అవసరాల కోసం ఈ బకాయిలు వస్తాయని ఎన్నో లెక్కలు వేసుకున్నారు. కానీ ప్రభుత్వం నో చెప్పడంతో ఇప్పుడు ఉద్యోగ సంఘాలు దీనిపై ఎలా స్పందిస్తాయనేది ఆసక్తికరంగా మారింది. ఇక గతంలో అనేక సార్లు జేసీఎం సెక్రటరీ మరియు ఇతర ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఆర్థిక శాఖ అధికారులతో చర్చలు జరిపినప్పటికీ ఫలితం మాత్రం శూన్యంగానే మిగిలిపోయింది. ప్రభుత్వం తన నిర్ణయానికి కట్టుబడి ఉండటం వల్ల ఈ 18 నెలల డబ్బు ఇక రానట్టే అని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తానికి చూస్తే 18 నెలల డిఏడిఆర్ బకాయిల అంశం ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినట్టే కనిపిస్తుంది. ప్రభుత్వం తన లిఖితపూర్వక సమాధానం ద్వారా ఈ చాప్టర్ను క్లోజ్ చేసే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ ఉద్యోగులు తమ నిరసనను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. మరి భవిష్యత్తులో ఎన్నికల దృష్ట్యా ఏమైనా మార్పులు జరుగుతాయా లేదా అనేది వేచి చూడాలి.